ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మనం ప్రోమో చూసాం కదా, కెప్టెన్సీ టాస్క్ సంబంధించిన ప్రోమో. ఈ ప్రోమోలో మనం చూసింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. అసలు టోటల్ గేమ్ని మనకి బిగ్ బాస్ ప్రోమోలో రివర్స్ చూపించాడు అనమాట. మ్యాటర్ ఏంటో చెప్తా వినండి. ఇక్కడ ఒకళ్ళకి న్యాయం చేయాలనుకుంటే ఇంకొకరికి న్యాయం అయింది, అదే అన్యాయం వాళ్ళకి రివర్స్ కొట్టింది అని చెప్పడానికి ఈ కెప్టెన్సీ టాస్క్ అసలు నిజంగా నిలువెత్తు నిదర్శనం. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మామూలుగా మిగతా ఇంటి సభ్యులందరూ ఉంటారు కదా, అంటే నలుగురు కెప్టెన్సీ కంటెండర్లు కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ బెల్ కోసం పరిగెట్టాలి. పరిగెట్టిన వాళ్ళు ఫస్ట్ బెల్ పట్టుకున్న వాళ్ళు ఊరికే వాళ్ళ జడ్జిమెంట్ ఇవ్వడం కాదు, అక్కడ రైన్ డాన్స్ చేయాలి. సరే, రైన్ డాన్స్ చేస్తే సరిపోద్దా అంటే రైన్ డాన్స్ చేసిన వాళ్ళు ఏం చేయాలంటే, ఇక్కడ మీరు చూడండి ఈ పోల్ ఉంది కదా, ఇది చాలా బరువుగా ఉంటుంది. దీనికి సంచాలక్ ఎవరు అంటే మన తనుజ. తిను బెల్ పట్టుకోవడానికి ఉండదు అనమాట, తను సంచాలక్. అయితే ఏం చేయాలంటే ఈ నలుగురిలో ఎవరైతే ఫస్ట్ తీసుకొచ్చి ఈ పోల్ని ఒక సెంటర్ పాయింట్లో పెడతారో, అక్కడ బిగ్ బాస్ ఇచ్చిన సెంటర్ పాయింట్లో వాళ్ళు ఆ కెప్టెన్సీ టాస్క్ అంటే ఇప్పుడు for example Demon Pavan first bell పెట్టుకున్నాడు అనుకుందాం, ఓకే. అప్పుడు ఏమవుతుంది, డెమాన్ పవన్ ఫస్ట్ బెల్ పట్టుకుంటే నెక్స్ట్ ఏమవుతుందంటే ఎవరైతే ఒకవేళ కనుక ఈ పోల్ని కనుక వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రితు ముందుకు తీసుకొచ్చింది అనుకోండి, రితు పక్కన పెట్టేస్తుంది, రితుని ఎలిమినేట్ చేయడానికి లేదు, మిగతా ముగ్గురిని ఎలిమినేట్ చేయాల్సి వస్తుంది అనమాట. మిగతా ముగ్గురులో ఒకరిని ఎలిమినేట్ చేయాల్సి వస్తుంది. అయితే ఈ పోల్ని నలుగురు పెట్టరు, ప్రతిసారి నాలుగు సార్లు ఎవరు పెట్టరు అనమాట. అందరూ మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ సంబంధించిన ఎలిమినేషన్లోనే ఉంటారు. సో ఏమైందంటే మనకి ప్రోమోలో ఏమైంది, ఫస్ట్ డెమాన్ పవన్ బెల్ పట్టుకున్నట్టు చూపించారు. ఆ రైన్ డాన్స్ అది బాగా వేసాడు, అంతా బాగానే ఉంది, సూపర్గా ఉంది, పర్లేదు, పక్కన పెట్టేసేయండి. అయితే మిగతా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ చాలా పెద్ద దరిద్రమైన విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఫస్ట్ డెమాన్ పవన్ బెల్ల కొట్టినట్టు చూపించారు, కానీ ఫస్ట్ బెల్ కొట్టింది డెమాన్ పవన్ కాదు, శ్రీజ. డెమాన్ పవన్ ఏం చేశాడు అంటే ఇక్కడ మ్యాటర్ కళ్యాణ్ని తీసేశాడు. రితు మాటలు విని కళ్యాణ్ని తీసేశాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అర్థం కాని విషయం ఏంటంటే నిజంగా పవన్ డెమాన్ కళ్యాణ్ ఇద్దరు ఫ్రెండ్స్, అవునా? అయితే రితు తన సంచాలక విషయంలో తను అంటే పవన్ డెమాన్ కెప్టెన్ అవ్వాలనుకుంది, నేను కాదనటం లేదు. కానీ కళ్యాణ్ కూడా చాలా బాగా ఆడాడు కదా, కళ్యాణ్నే తీసేయమని చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు రాముని తీసేయచ్చు కదా, రాముని తీసేయచ్చు కదా, ఆల్రెడీ అప్పటికి ఇమాన్యుల్ ఎలిమినేట్ అయిపోయాడు, ఓకే, రాముని తీసేయచ్చు కదా. అప్పుడు రితు కళ్యాణ్ మధ్య ఒక జెన్యున్ కెప్టెన్సీ టాస్క్ జరుగుతుంది కదా. ఇప్పుడు నేను నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాం, ఓకే, ఒక ధర్మ సంకటం అంటే నేనా నా బెస్ట్ ఫ్రెండ్ అన్నప్పుడు మనం ఏం చేస్తాం, కాలానికి వదిలేస్తాం, అవునా? లేదా దేవుడికి వదిలేస్తాం, సరే దేవుడు ఏం నిర్ణయం తీసుకుంటే అది అని. అయితే స్ట్రైట్ క్వశ్చన్ అడిగాడు కళ్యాణ్. కళ్యాణ్ ఎలిమినేట్ అయిన తర్వాత ఫస్ట్ ఇమాన్యుల్ అయ్యాడు ఎలిమినేషన్, సెకండ్ కళ్యాణ్ అయ్యాడు. అయితే ఫస్ట్ ఇమాన్యుల్ అవ్వడానికి కూడా శ్రీజ తీసుకున్న నిర్ణయం ఏంటంటే సూపర్ ట్విస్ట్ అది. మనకు అక్కడ బిగ్ బాస్ ప్రోమోలో ఫస్ట్ డెమాన్ తీసినట్టు చూపించారు, కానీ ఫస్ట్ శ్రీజ తీసుకుంది. ఎందుకు? కళ్యాణ్ కోసం. సో శ్రీజ ఏంటంటే ఇమాన్యుల్ని తీసేయడానికి ప్రధానమైన కారణం కళ్యాణ్. ఓకే, ఇమాన్యుల్ ఉంటే ఖచ్చితంగా తనకే పడతాయి ఓట్లు అని చెప్పి ఫస్ట్ ఇమాన్యుల్ని తీసింది కళ్యాణ్ కెప్టెన్ అవడానికి. అయితే కళ్యాణ్, డెమాన్ పవన్, శ్రీజ వీళ్ళ ముగ్గురు కామనర్సే కదా. సో వీళ్ళ మంచి యూనిటీ ఉంది కదా. అంతెందుకు శ్రీజ కోసం డెమాన్ పవన్ అప్పుడు కెప్టెన్సీని త్యాగం చేశాడు. సో కళ్యాణ్ కూడా పాపం తను అంతే కదా, లాస్ట్ వీక్ డేంజర్ జోన్ వరకు వెళ్ళాడా లేదా? లేదు ఫ్రెండ్స్, మీరు గమనించండి. కళ్యాణ్ లాస్ట్ వీక్ ప్రియాతో పాటు డేంజర్ జోన్కి వెళ్ళాడు, రితు వెళ్ళలేదు. రితు ఫస్ట్ సేవ్ అయింది. అంటే ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నట్టు? ఖచ్చితంగా కళ్యాణ్ డేంజర్ జోన్ లో ఉన్నట్టు. అలాంటప్పుడు డెమాన్ పవన్ ఎవరిని సేవ్ చేయాలి? చేయాల్సింది కళ్యాణ్ని. ఒకవేళ నిజంగా తను కళ్యాణ్ని సేవ్, కళ్యాణ్ రితు ఇద్దరిని తను తీసే మనసు లేకపోతే అప్పుడు రాముని తీసేయాలి, అంతే కదా. రాము ఏంటి తనకు ఫ్రెండ్ కాదు, అటు లవరు కాదు, ఏది కాదు. సో రితు కళ్యాణ్లో ఎవరిని తీసినా డెమాన్ తప్పే. ఇంకా చెప్పాలంటే రితునే తీసేయాలి ఫస్ట్, బేసిక్ పాయింట్. సరే రితుని తీయలేడు అనుకుందాం కాసేపు, ఓకే, అప్పుడు మేల్ రాధిక అవుతాడని కొంతమంది కామెంట్స్ చేస్తారు. అది పక్కన పెట్టేస్తే రాముని తీసేయచ్చు కదా. రితు నేను మన ఈ కళ్యాణ్ మధ్య డెసిషన్ భరణి తీసుకుంటూ ఉండేవాడేమో మేబీ, లేదా ఇంకొకళ్ళు తీసుకునే వాళ్ళేమో, ఇంకోళ్ళు బజర్ పట్టి. అయితే ఫస్ట్ ఇమాన్యుల్, తర్వాత కళ్యాణ్, తర్వాత రితు ఎలిమినేట్ అయిపోయింది. చివర రాము మిగిలాడు. మ్యాటర్ ఏంటంటే రితువే తీసేయమని చెప్పిందంట కళ్యాణ్ని. ఎంత దారుణం ఫ్రెండ్స్, ఎంత బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పింది. కన్ఫెషన్ రూమ్ లో మీకు గుర్తుందా? అబ్బా కళ్యాణ్ నా బెస్ట్ ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ అనిపిస్తాడు నాకు, ఎవడైనా ఉన్నాడు ఈ హౌస్ లో అంటే వాడే కళ్యాణ్ అని ఇన్నిసార్లు చెప్పింది. రితుని ఎప్పుడు కూడా తను ఎలిమినేట్ కూడా చేయలేదు కదా. అయితే కళ్యాణ్ అన్నాడు, నువ్వేనా చెప్పావు డెమాన్ పవన్కి నన్ను తీసేయమని అంటే, అవునా అంటే చేది నా మీద నుంచి చేది అన్నాడు. ఎవరికైనా అదే అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎవరికైనా అదే అనిపిస్తుంది. లేదు నిజంగా స్పోర్టివ్గా తీసుకున్నా కూడా అది కేవలం కెమెరా కోసమే అనుకోవాలి. ఎందుకంటే రితు ఇప్పుడు వేరే, ఇప్పుడు భరణి గారు వచ్చి తీస్తారనుకోండి, ఆ కళ్యాణ్ ఫీల్ అవ్వడు. లేదు ఇంకొక పర్సన్ వచ్చి తీస్తాడు అనుకోండి, కళ్యాణ్ ఫీల్ అవ్వడు. రితు ద్వారా డెమాన్ పవన్ కళ్యాణ్ తీసాడంటే ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఇంకో ఫ్రెండ్ని తీసేసినట్టే కదా. మీరు గమనించండి, అది ఇద్దరు ఫ్రెండ్స్ ఇంకొక ఫ్రెండ్ మోసం చేసినట్టే కదా ఇది. అయితే ఇప్పుడు శ్రీజ గురించి మాట్లాడుకుందాం. శ్రీజ ఎందుకు తీసేసింది ఇమాన్యుల్ అంటే, ఇమాన్యుల్ ఏమన్నాడంటే నేను కనుక ఒకవేళ అవుట్ అయితే నేను కళ్యాణ్కే సపోర్ట్ చేస్తా అని చెప్పాడు. సో శ్రీజకి స్ట్రాంగ్గా కళ్యాణ్ అవ్వాలని ఉంది. శ్రీజ కళ్యాణ్ best friends, ఆ డెమాన్ పవన్ లాగా కాదులేండి, కొంచెం తినైతే తిన ఫ్రెండ్ గురించే స్టాండ్ తీసుకుంది. సో కళ్యాణ్ గురించి శ్రీజ స్టాండ్ తీసుకుని ఇమాన్యుల్ అవుట్ అయిపోతే ఇమాన్యుల్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తానన్న మాటని నిరూపించడం కోసం తను అలా చేసింది. నిరూపించడం అంటే ఆ యాంగిల్లో చేసింది. కాకపోతే ఇక్కడ ఇంకొక యాంగిల్ ఏంటంటే శ్రీజాది కళ్యాణ్కి ఇమాన్యుల్కే టఫ్ కాంపిటీషన్. సో ఇమాన్యుల్ వెళ్ళిపోతే ఖచ్చితంగా అందరూ కళ్యాణ్కే వేస్తారు, ఎందుకంటే రాము కొంచెం అంత కంటెస్టెంట్ కాదు, రితుని ఎవరో ఒకరు తీసేస్తారు, అలా ఆ యాంగిల్లో ఆలోచించింది. కానీ డెమాన్ పవన్ చేసిన అన్యాయం నిజంగా నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రితును తిను కలిసి ఈ రకంగా కళ్యాణ్ని తీయడం కష్టం. అయితే కళ్యాణ్ లాస్ట్లో ఏమైందంటే భరణి గారు వచ్చారు కదా, భరణి గారు వచ్చేసరికి రితు అండ్ రాము ఇద్దరు కష్టపడి ఆడుతున్నారు, కానీ భరణి గారు రితుని తీసేశారు. సో ఏమైందంటే రాము కెప్టెన్ అయ్యాడు అనమాట. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే భరణి గారే ఇక్కడ కీ గేమ్ చేంజర్ అయ్యారు. కానీ అంతకన్నా ముందు డెమాన్ పవన్ శ్రీజ వీళ్ళిద్దరి వల్ల ఇమాన్యుల్ కళ్యాణ్ లాంటి స్ట్రాంగ్ ప్లేయర్స్ పోయారు. ఇక్కడ మనకి మ్యాటర్ ఏంటంటే ఒకవేళ కనుక ఫస్ట్ డెమాన్ పవన్ వచ్చిండుంటే అప్పుడు ఆల్రెడీ తను కళ్యాణ్ తీసేవాడు కాబట్టి శ్రీజ ఇమాన్యుల్కి అట్లీస్ట్ సపోర్ట్ చేసేది. ఇక్కడ మ్యాటర్ ఏమైంది, ఫస్ట్ శ్రీజ రావడం వల్ల శ్రీజ ఏమనుకుంది, డెమాన్ పవన్ ఖచ్చితంగా కళ్యాణ్కే సపోర్ట్ చేస్తాడు, నేను ఇమాన్యుల్ తీసేస్తే కళ్యాణ్కి కాంపిటీషన్ తగ్గుతుంది అనుకుంది. అర్థమైందా మీకు? అది మ్యాటర్. సో మొత్తం కెప్టెన్సీ టాస్క్ అంతా రచ్చ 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 రంబోలా అయిపోయింది అనమాట. కానీ కళ్యాణ్ జరిగిన అన్యాయం మాత్రం నాకైతే చాలా బాధగా అనిపించింది. అందులో రితును డెమాన్ పవన్ ఇద్దరు కలిసి చేయడం కరెక్ట్ కాదనిపించింది. ఇప్పుడు సుమన్ శెట్టి గారు సంజన గారు ఇద్దరు కలిసి కళ్యాణ్ తీస్తారనుకోండి, అది వేరే విషయం, ఎందుకంటే వాళ్ళకి ఇమాన్యుల్ కావాలని అనుకుంటుంది. కానీ రితు తప్పు కదండి కళ్యాణ్ తీయడం, ఇంకెవరిని తీయించినా పర్లేదు ఇమాన్యుల్ తీయచ్చు కదా అని కూడా అనుకుంటాడు కళ్యాణ్. ఎందుకంటే తను ఫస్ట్ టైం కెప్టెన్సీ కంటెండర్ వచ్చింది, కష్టపడి ఆడాడు, అసలు కాళ్ళు చేతులు బోనం అయిపోయినాయి. ఓకే, ఫస్ట్ టైం వచ్చింది. ఇంకా రీతుకి లాస్ట్ టైం మొన్న జరిగిన టాస్క్ లో కూడా వచ్చింది, అంతకు ముందు ఒకసారి వచ్చింది, 2 టైమ్స్ వచ్చింది. కానీ ఫస్ట్ టైం వచ్చింది కళ్యాణ్కి క్యాప్టెన్సీ కంటెండర్. అయినా కూడా క్యాప్టెన్ అవ్వకపోతే కష్టం కదా. అట్లీస్ట్ పోనీ ఇమాన్యుల్ ఉంచినా బాగుండేది, ఇద్దరిని తీసేశారు, వర్స్ట్ డెసిషన్. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ కెప్టెన్సీ టాస్క్లో ఎవరిది తప్పు అనిపించింది అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.